హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో రెస్టారెంట్ స్టైల్లో వెజిటేబుల్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ బిర్యానీ చాలా సింపుల్గా, అంతేకాకుండా చాలా తక్కువ టైంలో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వంట చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వెజ్ బిర్యానీ అయితే నాన్ వెజ్ కర్రీతో లేకపోతే వెజిటేరియన్ కర్రీతో ఏ కర్రీతో తిన్నా బాగుంటుంది. కర్రీ ఏమీ లేకపోయినా మనం అన్ని వెజిటేబుల్స్ బిర్యానీలో యాడ్ చేస్తాం కాబట్టి రైతాతో తిన్నా చాలా బాగుంటుంది. ఇలాంటి టేస్టీ బిర్యానీ కోసం ముందుగా మీడియం సైజు ఒక ఆనియను, 2 టమాటాలు, అలానే 2 పచ్చిమిర్చి, ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పులు తీసుకోవాలండి. తీసుకుని ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకుని ఒక పిరికెడు కొత్తిమీర కూడా బాగా శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తటి పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బిర్యానీ చేసుకోవడానికి ఒక హాఫ్ కేజీ వరకు రైస్ తీసుకోవాలండి. ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ అయితే హాఫ్ కేజీ రైస్ కొలతకు సరిపోతాయి. ఇలా హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకుని నీళ్ళతో బాగా శుభ్రంగా కడగాలి. కడిగి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ రెడీ చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 2 చెంచాల వరకు నెయ్యి వేసుకోవాలి. అలానే 3-4 చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని ఈ నెయ్యి ఆయిల్ కాస్త హీట్ ఎక్కనివ్వాలి. హీట్ ఎక్కిన తర్వాత హోల్ బిర్యానీ మసాలా వేసుకోవాలండి. ఒక చెంచా షాజీరా, 4 ఇలాచి, 2 లవంగాలు, ఒక అంగుళం దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 బిర్యానీ ఆకులు, ఒక స్టార్ అనాస వేసుకోవాలి. వేసుకుని వీటిని కొంచెం దోరగా వేయించుకోవాలి. 2 నిమిషాలు వేగేసరికి దోరగా వేగుతాయి. ఇప్పుడు దీనిలో ఒక చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా వేసుకున్న తర్వాత ఇది కాస్త పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని ఈ పేస్ట్ కూడా బాగా దోరగా వేగేదాకా వేగించుకోవాలి. అడుగంటకుండా ఇలా స్పూన్తో కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. వేయించుకుని కాస్త ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు దీనిలో వెజిటేబుల్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. దీనికోసం మీడియం సైజు ఒక క్యారెట్ సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒకటి బంగాళదుంప, 10 నుంచి 15 వరకు బీన్స్, ఒక క్యాప్సికమ్ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీ దగ్గర కాలీఫ్లవర్ ఉంటే కాలీఫ్లవర్, బఠానీ కూడా వేసుకోవచ్చండి. వేసుకుని వీటిని కూడా కొద్దిసేపు వేయించుకోవాలి. 5 నిమిషాలు ఇలా బాగా మిశ్రమం దగ్గరగా అయ్యేదాకా వేయించుకున్న తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత పావు చెంచా పసుపు వేసుకోవాలి. అలానే టేస్ట్కి సరిపడగా ఒక చెంచా కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బిర్యానీ మసాలా ఒక చెంచా వేసుకోవాలి. అలానే ధనియాల పొడి కూడా ఒక చెంచా వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా ఫ్లేవర్ మొత్తం వెజిటేబుల్స్కి పట్టేటట్టు ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి, లేకపోతే మాడుతాయి.
ఇప్పుడు ఇవి అలా బాగా వేగిన తర్వాత ఒక 100 గ్రాముల వరకు చిక్కటి పెరుగు వేసుకోవాలి. అలానే ఒక చెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. పిండుకుని స్టవ్ని కొంచెం ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుతూ తిప్పుకోవాలి. అలాగనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా ఒక గుప్పెడు వేసుకోవాలి. వేసుకుని కంటిన్యూస్గా కలుపుతూ తిప్పుకోవాలి, లేకపోతే పెరుగు విరిగిపోయినట్లుగా అవుతుందండి. కంటిన్యూస్గా తిప్పాలి. ఈ మిశ్రమం 2 నుంచి 3 నిమిషాలు వేగేసరికి ఆయిల్ పైకి తేలుతుంది. అలా తేలే వరకు వేగించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం తీసుకున్న 2 గ్లాసుల బాస్మతి రైస్కి 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత వాటర్ బాగా మరిగే వరకు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడే రైస్ వేసుకోవాలండి, లేకపోతే అన్నం మెత్తగా అయిపోయినట్టుగా ఉంటుంది. చూడండి, వాటర్ ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ వాటర్ ఏమీ లేకుండా వాటర్ అన్నీ తీసేసి ఉట్టి రైస్ వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని ఒకసారి రైస్ ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మూత పెట్టుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. బిర్యానీ రెడీ అయిపోతుంది. 10 నిమిషాలు ఉడికిన తర్వాత మరొక 10 నిమిషాలు చల్లారిన తర్వాత మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇది ఏ veg curry, non veg curry లేకపోతే రైతాతో అయినా చాలా సూపర్గా ఉంటుంది. అంతేకాకుండా మార్నింగ్ టైం హడావిడి లేకుండా చాలా క్విక్గా లంచ్ బాక్స్లో కూడా చేసి పెట్టవచ్చు. ఈ టేస్టీ బిర్యానీ కనుక మీకు నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే అందరూ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.